హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక బ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చి మార్నింగ్ బ్లాగ్ అనమాట. సో నిన్నటి వీడియోలో అయితే చెప్పాను కదా, చిన్నోడికైతే ఇంకా చంపలమ్మ వచ్చింది. మామూలుగా ఇప్పుడు అమ్మవారు ఎట్లా వస్తారో అలాగే చంపలమ్మ కూడా ఒక రకమైన అమ్మవారు అనమాట. సో ఇంక ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువగా అట్లా వస్తుంటుంది అనమాట పిల్లలకి. ఇంక ఇది వచ్చేసి అవిసాకు అయితే అలా రాస్తే మంచిదంట, తొందరగా తగ్గిపోయిద్దంట. ఇంకా మా ఇళ్ళ దగ్గర అయితే ఎక్కడా లేదు, లేకపోతే ఇంకా మా పిన్ని వాళ్ళని అడిగేసరికి ఇంకా మా అత్తయ్యకి తెలిసిన వాళ్ళు అనమాట, పిన్ని వాళ్ళు అవుతారు. సో ఇంకో పక్కూరు అనమాట వాళ్ళది. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇంకా ఒక 4-5 రోజుల నుంచి రాసాం కదా, అయిపోయింది. ఇదే లాస్ట్ అనమాట, కొంచెం ఉంది. సో లాస్ట్గా కొంచెం అయితే నూరేస్తున్నాను. రోజైతే ఇంకా అత్తయ్య నూరేసి పూస్తున్నారు. ఇంక ఈ అవిసాకు అనేది రాస్తే మంచిదంట, చలవన్నమాట. మనకి ఎక్కడైతే బొగ్గులు వాసున్నాయో ఇంకా అక్కడైతే రాస్తాము. కొంతమందికి ఏంటంటే ఒక సైడే వస్తుంది, కొంతమందికి రెండు సైడ్లు. చిన్నోడికైతే రెండు సైడ్లా వచ్చిందనమాట అమ్మవారు. ఇంకా అలా చంపలమ్మ వచ్చినప్పుడు ఇంక ఇలా చేస్తారనమాట. రోజుకు 3 సార్లు పోస్తారు. ఇప్పుడు మార్నింగ్ అయితే ఇలా అవిసాకు పోస్తున్నారు అత్తయ్య, మధ్యాహ్నము ఇంకా సాయంత్రం అయితే గంధం పోస్తున్నారు అనమాట. ఇంకా 3 పూటలు అత్తయ్య పోస్తున్నారు. ఇంక ఇక్కడైతే పోస్తున్నారు అనమాట. అది పసర పసరగా ఉంటుంది కదా, చిన్నగా చూసి అది అతుక్కునేటట్టు రాస్తే, లేకపోతే ఊడిపోతుంటుంది అనమాట. బాగా మెత్తంగా నూరామంటే ఇంకా పేస్ట్ లాగా అయిపోయింది కాబట్టి మనం అతికించిన అట్లా బుగ్గకు అతుక్కొని ఉంటుంది. లేకపోతే కచ్చాబచ్చాగా ఉందంటే ఇంకంతా రాలి కింద పడిపోతుంది అనమాట. అందుట్లో మనం పెద్దవాళ్ళు మన అయితే ఇంకా ఉంచుకోవాలి అని మనకు అర్థమైపోయింది కాబట్టి ఉంచుకుంటాం. ఇటు చిన్నోడు కదా, ఏంటంటే దాన్ని గీకడము తీసేయడము చేస్తున్నాడు. ఏందా ఇదంతా పోస్తున్నారు నాకు అన్నట్లు. ఇంకా చిన్న పిల్లలకైతే తెలియదు కదా, మనం చెప్పినా అర్థం కాదు. ఇంక వాడైతే పూసిన కాడ నుంచి ఇంకా దాన్ని లాగేసే పనే, గీకేసే పనే చేస్తున్నాడు. ఇంకా అయినా ఇంకేదో ఒక మాటలు చెప్పి కొంచెం సేపు ఒక గంట సేపు అన్నా అట్లాగే ఉండాలి, ఉంటే మంచిది అని ఇప్పుడైతే నూరేస్తే అత్తయ్య అయితే ఇంకా 2 బుగ్గలకి కొంచెం గొంతు దాకా అన్నమాట అట్లా పూస్తున్నారు. ఇంకా ఇదైతే పూసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే చెప్పాను కదా గంధం అది పూస్తారు. ఇంక ఇప్పుడు ఇదైతే ఇంకా చెప్పారనమాట, ఇళ్ళ పక్కన మా అత్తయ్య వాళ్ళైతే కనుక్కున్నారు వేరే వాళ్ళని, వాళ్ళు చెప్పారనమాట. ఇంకా ఇప్పుడు అవిసాకు తెచ్చారని చెప్పాను కదా పిన్ని, ఇంకా వాళ్ళైతే చెప్పారనమాట ఇట్లా రోజు 3 పూట్ల రాయండి అని. కాకపోతే మాకు అవిసాకు అనేది కొంచెమే దొరికింది, మరింత దొరకలేదనమాట 3 పూట్ల రాయడానికి. కొంతమంది ఏమన్నారంటే ఇంకా ఇట్లా అవిసాకు లేకపోయినా గంధమైనా పూసినా మంచిదే అంట, గంధం అది పూసినా. సో అందుకని మేము ఒక పూట అయితే పొద్దున్నే అయితే ఇట్లా అవిసాకు పూస్తున్నాము, ఇంకా మధ్యాహ్నము సాయంత్రం అయితే గంధం పూస్తున్నాము. సో మీరు ఎవరికన్నా ఇట్లా ఎప్పుడన్నా వచ్చినప్పుడు యూస్ అవుతుంది కదా అని చెప్పి అయితే నేను ఇంకా షేర్ చేస్తున్నాను అనమాట. ఇట్లా అవిసాకు అయితే తెచ్చి పూసుకుంటే త్వరగా దిగిపోయిద్ది అనమాట.
అమ్మవారు అనేది. ఇంకా ఇక్కడైతే రెండు చెంపలకు పోస్తుంటే ఇంకా బుడ్డోడైతే ఊరుకోవట్లేదు అనమాట, పూపించుకోవట్లేదు. అందుకని అత్తయ్య ఏం చేశారంటే ఇంకా ఫోన్ ఇచ్చేసరికి ఇంకా ఫోన్ చూస్తూ కూర్చున్నారు. మామయ్య ఫోన్ ఇచ్చేసరికి ఫోన్ చూస్తూ కూర్చున్నారు. తర్వాత అమ్మవారు కదా, అందుకని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాలన్నమాట. మనకి ఎక్కడైతే బుగ్గలు వాసి ఉంటాయో అక్కడంతా ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెడితే మంచిదన్నమాట, అమ్మవారు కదా అన్నట్లు. అలాగే నుదుటిని కూడా ఒక బొట్టు పెట్టేస్తే ఇంకా అమ్మవారికి మనం పూజ చేసినట్టు లెక్క అనమాట. ఇంకా వాడు కూడా వేస్తాడంట కుంకుమ, ఏమంటే నేనేస్తాను నేనేస్తాను లాక్కుంటున్నాడు. సరే ఏదో ఒకటి మనకు పని అవడమే కావాలి, ఇంకా సైలెంట్గా కూర్చొని పూయించుకుంటున్నాడు కదా. ఇంక ఇట్లా కొన్నిసార్లు పిల్లలు ఇట్లా అన్నప్పుడు ఇంకా వాళ్ళని చేయనిస్తేనే మనం మాట వింటారు, లేకపోతే పూపించుకోని అని చెప్పి వెళ్ళిపోతారనమాట. ఇంకా అందుకని వాడు వేస్తానంటే వేయించేసి ఇంకా బొట్లు అయితే పెట్టేస్తున్నారు అత్తయ్య. తర్వాత అయితే ఇట్లా సాంబ్రాణి కడ్డీలు తీసి అలా చూపించేసి, అంటే అమ్మవారికి చూపించినట్టు చూపించేసి రెండు బుగ్గలకి ఇంకా అలా సాంబ్రాణి కూడా చూపించాలన్నమాట. ఇప్పుడు సాంబ్రాణి కడ్డీలతో చూపిస్తున్నాం కదా, ఒకవేళ మీ దగ్గర ఇలా పొగలు మామూలుగా నిప్పుల మీద సాంబ్రాణి వేస్తారు కదా, సో అట్లాగే ఏదన్నా ఉన్నా కూడా అదైనా చూపించవచ్చు. జామ చెట్టుకైతే ఒక కాయ కూడా లేదు. మా బుడ్డోడైతే వాడికి తిప్పేసరికి వాడు వాళ్ళ నానమ్మకు కూడా తిప్పుతున్నాడు అనమాట. వాళ్ళ నానమ్మకు కూడా వాళ్ళ నానమ్మ ఎట్లా చేసిందో వాడు కూడా అట్లాగే చేస్తున్నాడు. వాళ్ళ నానమ్మకైతే సాంబ్రాణి కడ్డీలు అవన్నీ చూపిస్తున్నాడు అనమాట ఒక ఆటలాగా. ఇంకా చిన్నోడికైతే ఇంకా అప్పుడు బాగాలేనప్పుడు ఏమైందంటే ఫీవర్ వచ్చేదనమాట. రెండు పూట్ల ఫీవర్ వచ్చేసరికి నైట్ అయితే మరీ ఎక్కువ వస్తుంది. ఇంకా అప్పుడు డాక్టర్ కాడికి తీసుకెళ్తే వాళ్ళేమో కెనాల్ పెట్టారు, ఇన్ఫెక్షన్ ఉందంట అక్కడ. ఇంకా దానికైతే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఇంజెక్షన్ కూడా చేస్తున్నారు. ఇంకా అట్లా అయితే జరిగిందనమాట బుడ్డోడికైతే. ఆల్మోస్ట్ ఒక 6-7 డేస్ అయిందనమాట నేను ఈ వీడియో తీసినప్పటికి. ఇంకా మరీ ఎక్కువగా ఉన్నప్పుడు తీయలేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దీని ముందు బ్లాగ్లో కూడా షేర్ చేశాను కదా. ఇక్కడ వచ్చి ఇంకా దోశ పోస్తున్నాను, ఆనియన్ దోశ. వైషు వాళ్ళైతే ఇంకా వైషు అయితే ఆనియన్ దోశ పోయమందనమాట. ఇంకా తన కోసం అయితే ఆనియన్ దోశ అయితే వేస్తున్నాను. ఇంక తర్వాత అయితే ఇంకా లంచ్ ప్రిపరేషన్ అదంతా చూడాలి. ఇంకా చిన్నోడితోనే కొంచెం టైం స్పెండ్ చేయాలి, ఎందుకంటే ఆ పూసిందంతా వాడు ఉంచుకోవట్లేదు, తీసేస్తున్నాడు అనమాట. మేము పక్కకి వెళ్ళామంటే ఆ చేతులతో అంతా తీసేస్తున్నాడు. మనం అంత కష్టపడి పూసి అదంతా పట్టలేదనుకో బుగ్గలకి, అంత తొందరగా తగ్గదు కదా అని చెప్పి మేమైతే ఇంకా వాడి దగ్గర కూర్చొని ఏదో ఒక ఆటలు అట్ట పెడితే ఇంకా ఆడుతూ ఉన్నాడు. లేకపోతే పడుకోవడము, పడుకున్నాడంటే ఏముందంటే ఆ చంపల రసం అంతా ఆ పసరు కదా ఆకుది, ఆ పసరంతా దుప్పటికి దిండ్లకి అవుతుంది కానీ వాడి స్కిన్కి ఏం పీల్చుకోదనమాట. అందుకని వాడిని పడుకోనియకుండా అట్లా పీకేయకుండా బుగ్గలదంతా తీసి పక్కన పడేయకుండా కూర్చొని ఏదో ఒక మాటలు చెప్తా ఉంటే ఆటలు ఆడేస్తూ ఉంటే ఒక గంట 2 గంటలను అట్లా చేసామంటే ఇంకా అది కొంచెం స్కిన్కి పట్టిద్ది కదా. ఇంకా నేను వైషుకి అయితే దోశలు అది పోసేసి ఇంకెళ్ళి పూలు అవి స్నానం చేసేసానండి. స్నానం చేసి వచ్చేసి దేవుడికి పూజ అది చేసుకొని, సో ఈ అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఇట్లా ఇట్లా ఉందంటే ఇట్లా అమ్మవారు ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే ఏం చేయాలంటే ఇంకా మనం బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి. ఎవరైనా ఇంకా పీరియడ్స్ ఉంటాయి కదా ఆ టైంలో వాళ్ళని అయితే ఇంట్లోకి రానివ్వకూడదు. సో అమ్మవారు మన ఇంట్లోకి వచ్చినప్పుడు ఎట్లా నిష్టగా ఉంటామో పూజలే చేసుకునేటప్పుడు, సో అలా నిష్టగా ఉండాలన్నమాట.
ఇంకా ఎవరిని లోపలికి రానియకూడదు. అలాగే పసుపు నీళ్ళు కూడా ప్రతిరోజు పసుపు నీళ్ళు కూడా చల్లుకుంటూ ఉండాలి. ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత ఇంక రోజు పసుపు నీళ్ళు కూడా ఇంట్లో చల్లుకోవాలన్నమాట. ఇల్లంతా చల్లేసుకోవాలి, ఏమన్నా ఉన్నా కూడా చెడుది పోతుంది అన్నట్లు. ఇంకా నేను ఒక పక్క అయితే ఇంకా పూజ అది చేసిన తర్వాత పసుపు నీళ్ళు అవి కూడా చల్లేసాను ఇల్లంతా. కాకపోతే అది తీయలేదనమాట క్లిప్ అది. ఇంకా బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ పిల్లల జున్నుకైతే ఇంకా పెరుగన్నమే పెట్టాలి, మన చలువ వస్తువులే పెట్టాలి. ఇంకా ఈ కారం తగిలేలాగా మసాలాలు తగిలేలాగా అయితే ఏం పెట్టకూడదు. పెరుగన్నం పెడితే చలవ చేసి త్వరగా అది తగ్గిద్ది అనమాట. అమ్మవారు అనేది ఎక్కువ ఉప్పులు కారాలు అవన్నీ ఎక్కువ ఎక్కువ వేయకుండా అట్లా పెట్టాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఈరోజు మాది బెండకాయ ఫ్రై అండ్ టమాటా పచ్చడి చేయాలి. ఇంకా అంతేనండి, ఇంకా రెండే అనమాట ఈ పూటకి. ఆ రోజు ఇంకా రెండే చేశాను, ఇంకేం చేయలేదు. ఇంకా అలా అనమాట. మనకి ఎప్పుడన్నా అమ్మవారు వచ్చినప్పుడు, మామూలుగా అమ్మవారు కానీ ఇట్లా చెంపలమ్మ కానీ వచ్చినప్పుడు అలా మనం నిష్టగా ఉండాలి ఇంట్లో కూడా. ఇంట్లో అప్పుడప్పుడు పసుపు నీళ్ళే చల్లుకుంటూ పొద్దున సాయంత్రం. సో ఇక్కడైతే జున్ను చూడండి కొంతసేపు ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా ఆడుకొని ఇస్తున్నాం, లేకపోతే వాడు ఇంకా కదలకుండా కూర్చున్నాడంటే గీకేస్తున్నాడు అనమాట మొహం మీద అంతా. అందుకని వాడిని పోనీకుండా అడ్డకి పట్టుకుని ఆటలాడిస్తున్నాం. కొన్నిసార్లు పీకుతుంటే నేను ఇంకా చేయి పెట్టి లాగేస్తున్నాడని పట్టుకున్నాను. అది కొంచెం చేతికి కెనాల్ పెట్టున్నారనమాట. ఇంకా మార్నింగ్ ఒకటి సాయంత్రం ఒకటి వెళ్ళి ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని వస్తున్నారు. ఇంకా ఇక్కడైతే చిన్నోడు అట్లా ఆడుకుంటున్నాడు. సరే ఆడుకున్నా పర్వాలేదు కానీ ఇంకా మొహాన్ని పూసింది లాక్కుండా ఉంటే అంతే చాలని మేము ఆడుకొని ఇస్తున్నాము. ఒక పక్క వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను, అవి అయిపోతున్నాయి. ఇంకా దొండకాయ ఫ్రై కూడా అయిపోతుంది. ఇంకో పక్క రైస్ కూడా పెట్టేశాను. చిన్నోడికైతే ఎలాగో పెరుగన్నమే పెడతానండి మధ్యాహ్నం కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటా పచ్చడి చేయాలని చెప్పాను కదా, వాటికైతే ఇంకా నీళ్ళు వేసి మొత్తం కడిగేసేసాను టమాటాలు పచ్చిమిర్చి. ఇంక వాటిని పొయ్యి మీద వేసి కూడా ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇంక ఇవి దీన్ని అయితే మిక్సీ పట్టేసేయాలి. ఇంకా అంతా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ పట్టేస్తే కొంచెం చల్లారిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తే ఇంకా వంట కూడా పూర్తయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే బెండకాయ వేసుకుంటారు, హంసి అయితే బెండకాయ వేసుకునేది, ఇంకా వైషు అయితే టమాటా పచ్చడి వేసుకునేది అనమాట. ఇంకా ఇలాగైతే ఇంకా చిన్నోడికైతే చెంపలమ్మ వచ్చినప్పుడు ఇంక ఇంట్లో అయితే ఇలా అయితే చేసాము. సో వీడియో కూడా ఇక్కడిదైతే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, thanks for watching, subscribe.